హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. నేను మీ రజనీని. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే చికెన్ ఫ్రై చేస్తున్నాను అనమాట. చాలా బాగుండిద్ది, జ్యూసీ జ్యూసీగా ఫ్రై. నేను ఎలా చేస్తానో చూడండి. కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. రెండు మూడు సార్లు కడిగి శుభ్రంగా వాటర్ లేకుండా వంపేసుకున్నాను అన్ని. దానిలో కారము సరిపోనంత ఒక నేను మూడు నాలుగు స్పూన్లు వేసుకుంటున్నాను. ఈ ఫ్రైలో కారం ఎక్కువ ఉండాలి. కారము ఉప్పు తగినంత వేసుకోండి మీకు చికెన్ తగ్గట్టు. కారము, ఉప్పు, పసుపు, నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ అయితే లేదు, నేనైతే పెరుగు వేసుకుంటున్నాను. పెరుగేసుకొని కలిపేసుకోవడమే. ఇంకా పసుపు లేదు కాబట్టి పసుపు అయిపోయింది. ఆ డబ్బాలో కొంచెం వాటర్ వేసి కలిపి పోసేసుకుంటున్నాను అందులో. ఇది బాగా కలిపేసి పక్కన పెట్టుకుంటే ఒక అరగంట మ్యాగ్నేట్ అవుతుంది అనమాట. మ్యాగ్నేషన్ కలిపేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత కాసేపు ఒక అరగంట పక్కన పెట్టుకొని తర్వాత ఫ్రై చేసుకుంటే అదంతా ఉప్పు కారం అన్ని పట్టి ముక్కకి బాగా జ్యూసీ జ్యూసీగా ఉంటది అనమాట. ఫ్రై కలుపుకున్నప్పుడు తినేటప్పుడు బాగుండిద్ది. నేనైతే ఇలా చేసుకుంటాను. ఈ ఫ్రై చాలా బాగుండిద్దండి. ఇంకా తర్వాత మందపాటి గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అది కాగే లోపల ఇందులో కావాల్సినవి ఎల్లుల్లిపాయ ఒకటి, ఒక కొద్దిగా ఒక అల్లము, కొంచెం కొబ్బరి మిక్సీ పట్టేసుకున్నాను. ఒకటి పెద్ద ఉల్లిపాయ, మూడు కలిపి మిక్సీ పట్టేసుకొని ఉంచుకున్నాను నేను. ఇప్పుడైతే ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఒక నాలుగు గరిటెలు వేసుకున్నాను నేను. ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. రెండు లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు రెండు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకున్నాను ఫస్ట్. ఇంకా వేగిన తర్వాత చికెన్ మ్యాగ్నేషన్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకోవడమే ఆయిల్లో.
ఇలా వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవరు యాడ్ అవుతుంది, ఫ్రై బాగుంటుంది అనమాట. వేగిన తర్వాత తినేటప్పుడు కూడా. చికెన్ అయితే వేసేసుకుంటున్నాను నేను. చికెన్ వేసేసుకున్న తర్వాత ఆయిల్ ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టుకుంటే అందులోంచి నీరు వచ్చిద్ది అనమాట. ఆ నీరుకే కొంచెం ఉడికిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. అప్పుడు ఆ నీరు అంతా నీరులో అది ఉడికేటప్పటికి మొక్క ఉడికిపోతుంది కదా, అప్పుడు మూత తీసేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఈ చికెన్ ఫ్రై అంటే మా చిన్న అబ్బాయికి చాలా ఇష్టం. ఎప్పుడన్నా చూడు కర్రీ చేస్తానంటే ఫ్రై చేయమ్మా ఫ్రై చేయని అంటా ఉంటాడు. వాడికి చాలా ఇష్టం. చికెన్ ఫ్రై అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టమే ఉంటుంది కదండి. ఆయిల్ వేగుతుంటేనే నీరు బయటకు వస్తుంది అనమాట. ఇంకా మూత పెట్టుకున్నామంటే ఇంకా ఆ నీరుతోటే, ఆ చికెన్లో వచ్చే నీరుతోటే అది ఉడికిపోతుంది ముక్క. అప్పుడు ఫ్రై అవుతుంది. ఫ్రై చేసుకుంటే లోపల జ్యూసీ జ్యూసీగా పైకి క్రిస్పీగా ఉండిద్ది అనమాట ఫ్రై. చికెన్ ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే అందరికి ఇష్టం అండి, అందరు ఇష్టంగానే తింటారు. ఒక ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసి చూస్తే అన్ని వాటర్ వచ్చినాయి అనమాట చికెన్లోకి. ఆ వాటర్లోనే అది సగం వరకు ఉడికిపోయింది. ఇప్పుడైతే మసాలా వేసుకుంటా. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, ఒక ఉల్లిపాయ, కొంచెం కొబ్బరి వేసుకొని నేను మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ పేస్ట్ వేసేసుకుంటాను ఇప్పుడు. ఆ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్లో ఉడికితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఎంతమంది చేసుకుంటారో నాకు చెప్పండి కామెంట్ చేసి. నేనైతే ఈ విధంగా చేస్తాను. అదిగోండి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కొంచెం అండి, మరీ ఎక్కువ కూడా కాదు. ఒక ఒక ఎల్లుల్లిపాయను, ఒక అల్లం ముక్క, ఒక వేసుకున్నాను నేను. కొద్ది కొబ్బరి, చిన్న ముక్క కొబ్బరి, ఎండు కొబ్బరి, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఆ పేస్ట్ వేసుకున్నాను. అది అందులో వేగితే ఇప్పుడు చికెన్ పడుతుంది అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, ఇంకా బాగుండిద్ది అనమాట. గరం మసాలా కూడా కొంచెం వేసుకుంటాను లాస్ట్లో, అంత ఫ్రై అయిన తర్వాత అప్పుడు గరం మసాలా వేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకొని కరివేపాకు వేసుకుంటే ఫ్రైలో కరివేపాకే టేస్ట్ వచ్చింది చికెన్ ఫ్రైలోకి. చూసారా కర్రీ లాగా ఎంత వాటర్ వచ్చిందో అసలు ఏం వేసుకోకుండానే. ఇందులోనే ఇక మూత పెట్టకూడదండి, మూత పెడితే ఇంకా నీరు అది కర్రీ లాగా అయిపోతుంది. మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి దీన్ని. చాలా బాగుండిద్దండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వచ్చు కదండి. లైక్ ఇవ్వడం వల్ల ఇంకా కొంతమందికి వీడియో వెళ్తుంది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టగల వీడియో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. లైక్ అయితే ఇవ్వచ్చు కదా, లైక్లు కానీ ఎక్కువ వచ్చినట్టయితే వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుంది వీడియో. పచ్చిమిరపకాయలు అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. చాలా వాటికి వేగిన తర్వాత ఇప్పుడైతే చిదిరిపోకుండా ఉంటాయి అన్నమాట. పచ్చిమిరపకాయలు నంచుకొని తినొచ్చు అన్నంలోకి, బాగుంటాయి. కరివేపాకు కూడా ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవరు చికెన్ పట్టి చాలా బాగుండిద్దండి. అంతే అండి, సింపుల్ ఈజీ. మసాలా ఒకటి చేసుకుని పక్కన పెట్టుకున్నామంటే మిక్సీ వేసుకొని చికెన్ ఈజీగా చేసేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఏగిపోయినాయి అండి, చాలా వాటికి ఏగిపోయినాయి. ఇప్పటికే లెంత్ అవుతుందని చెప్పి స్పీడ్ పెట్టాను నేను వీడియోని. అలాగే మూత తీసుకొని వేయించుకుంటే అదంతా నీరంతా ఎగిరిపోయి ముక్క బాగా ముక్కకు పట్టి జ్యూసీ జ్యూసీగా ఉండిద్ది అనమాట. ఇప్పుడైతే గరం మసాలా వేసుకుంటున్నాను. బాగా వేగిన తర్వాతే గరం మసాలా వేసుకోవాలి. ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట చికెన్ని. చాలా బాగుందండి, తిన్నాము మేము, తిని చూసాను నేను, చాలా బాగా వచ్చింది. చూసారా ముక్కు కూడా చిదిరిపోకుండా ఎలా ఉందో నీట్గా. అదిగోండి, చికెన్ అంటే అందరూ వారం వారం వారానికి రెండు మూడు సార్లు తింటానే ఉంటారు కాబట్టి ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసుకొని చూడండి. నేను చేసిన పద్ధతిలో మీకు నచ్చకపోతే అప్పుడు మళ్ళీ నాకు కామెంట్ పెట్టండి, ఇదేం బాగా రాలేదని. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. ఆ పచ్చిమిరపకాయలు కూడా నంచుకొని తింటా ఉంటే చాలా బాగుండిద్దండి. చికెన్ ఫ్రై ఉత్తిదే తినేయచ్చు, ఉత్తి ముక్కలే తినేయచ్చు. నేను అంత మసాలాలు అవి ఎక్కువ వేయలేదు, ఎందుకంటే సమ్మర్ కాబట్టి మసాలాలు అవి ఎక్కువ తింటే అంత అరగదు కాబట్టి నేను తక్కువ మసాలా వేసుకొని గరం మసాలా కూడా కొంచెం వేసాను. అది అంతా నీరంతా ఫ్రై అయిపోయింది. ఇంకా నీరు ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఇంకా ఫ్రై అవుతుంది కాబట్టి ఇంకా బాగుండిద్ది. ఇదిగోండి అన్నంలో వేసుకొని తింటున్నాను నేను. చూసారా ముక్క తీస్తుంటే ఎలా విడిపోతుందో, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో చూడండి. ఉత్తి కూర తినేయచ్చు, అంత బాగుండిద్ది. అన్నంలో కూడా కలిసిద్ది అనమాట. ఆ మసాలా కలుపుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉప్పు కారం అంతా బాగా సరిపోయింది.